అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఈ వీడియోలో చర్చించుకునే అంశం ఏంటంటే, సొంత కజిన్, కోమాలో ఉన్నటువంటి సొంత కజిన్ను వదిలేసి కుట్రలలో భాగస్థులైనటువంటి, కుట్రలలో కజిన్ అయినటువంటి నందిగం సరి సురేష్ని పరామర్శించడానికి ఈరోజు గుంటూరు జైలుకి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే, బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ గత నాలుగు రోజుల ముందుగా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఇతన్ని రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసులో అరెస్టు చేయడం జరిగింది. ఈ టీడీపీ మీద దాడి కేసులో మొత్తం నలుగురు ఐదుగురు ప్రధాన నిందితులు ఉన్నప్పటికీ, అంటే ఎమ్మెల్సీ తలశిల రఘు రఘురాం, దేవినేని అవినాష్, నందిగం సురేష్, లేళ్ళ అప్పిరెడ్డి, అంటే వీళ్ళిద్దరిలో ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇతను మాజీ ఎంపీ ఉన్నప్పటికీ వాళ్ళందరూ పరారులో ఉన్నారు. కానీ నందిగం సురేష్ మాత్రం దొరికిపోవడం జరిగింది. ఇతను అరెస్ట్ చేసి గుంటూరు జైల్లో ఉంచి ఈరోజు రేపు పోలీసులు విచారిస్తారనే సందర్భం చూసుకొని పోలీసులు నందిగం సురేష్ని విచారించక ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఆగ మేఘాల మీద బెంగళూరు ప్యాలెస్ నుంచి గుంటూరు జైలుకు వచ్చి నందిగం సురేష్తో ములాఖత్ కావడం జరిగింది. ఏమిటయ్యా అంత తొందర, ఎందుకు అంత ఇంట్రెస్టు? ఇతనిలాగానే చాలామంది కూడా కొంతమంది తప్పు చేసిన వాళ్ళు ఈ మధ్యకాలంలో అరెస్ట్ అయి ఉన్నారు కదా, ఎవరి మీద లేనటువంటి తొందర నందిగం సురేష్ మీద ఎందుకంటే మరి అక్కడే ఉంది తిరకాసు. యాక్చువల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సొంత కజిన్, సొంత బాబాయ్ కొడుకు, దాదాపు రాజకీయంలో మంచి సపోర్టు జగన్మోహన్ రెడ్డికి అండాదండగా ఉన్నటువంటి వైఎస్ అభిషేక్ రెడ్డిని ఈరోజు కొన్ని అనివార్య కారణం వల్ల, అంటే బ్రెయిన్ స్ట్రోక్ వల్ల కోమాలో ఉన్నారు. హైదరాబాద్ హాస్పిటల్లో, నరాల స్పెషలిస్ట్ హాస్పిటల్లో కోమాలో ఉన్నారు. దాదాపు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం అంతా, వైఎస్ అవినాష్ రెడ్డి కుటుంబం అంతా కూడా హైదరాబాద్ హాస్పిటల్లో ఉంది ఈరోజు కోమాలో ఉన్నటువంటి అభిషేక్ రెడ్డిని పరామర్శించడానికి. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ భారతీయ కానీ అక్కడికి వెళ్ళలేదు. ఆగమేఘాల మీద గుంటూరు రావటం, జైలులో ఉన్నటువంటి నందిగం సురేష్తో ములాఖత్ పెట్టుకోవడం జరిగింది. ఏమిటా ఇంపార్టెంట్ అంటే ఇక్కడే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా అప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని కుట్రలు చేశారు, ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కూడా కుట్రలు చేశారు. ఈ కుట్రలన్నిటిలో కూడా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి సహాయపడేటటువంటి నందిగం సురేష్ని ఎన్నుకోవడం జరిగింది. నందిగం సురేష్ ద్వారా జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద కానీ దేని మీద ఏమైతే కుట్ర చేయాలనుకుంటాడో దాంట్లో ప్రధానంగా నందిగం సురేష్ పాత్రే ఉంటుంది.
కాబట్టి ఇటీవల వచ్చినటువంటి భారీ వర్షాలు, వరదలకి ప్రకాశం బ్యారేజీలో గేట్లను ఢీకొట్టినటువంటి పడవలను ఉద్దేశపూర్వకంగా వదిలేశారు. దానిలో నందిగం సురేష్ యొక్క కుట్ర ఉంది, నందిగం సురేష్, తలశిల రఘురాం వీళ్ళిద్దరు పాత్ర ఉంది అని ప్రాథమికంగా సోషల్ మీడియా ద్వారా బయటికి రావటం, కేసు ఫైల్ చేయటం, దాని మీద పోలీసులు కేసు కూడా ఫైల్ చేశారు. ఇంకా దాని మీద అయితే అరెస్ట్ చేయాల. కానీ నందిగం సురేష్ మాత్రం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసులో అరెస్ట్ అయి ఉన్నాడు. వాళ్ళని ఈరోజు రేపో నందిగం సురేష్ని విచారిస్తారు అని తెలియటంతో వెంటనే ముందుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి మిలాఖత్ అవటం అనేది కొంత ఆశ్చర్యకరంగాను అనుమానాస్పదంగాను కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు జైలులో ములాఖత్ అయిన తర్వాత బయటకు వచ్చి విలేకరుల మీటింగ్లో మాట్లాడుతూ, గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం టీడీపీ ఆఫీస్ మీద ధర్నా చేయడానికి పోయినటువంటి మా వాళ్ళని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఉండేవాళ్ళు కొట్టి గాయపరిచి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత తిరిగి మా మీదనే మా వాళ్ళ మీదనే కేసు పెట్టారు. టీడీపీలో అధికారిక పార్టీ అధికారిక స్పోక్స్ పర్సన్ పట్టాభి ఆ రోజు మాట్లాడుతూ నన్ను బోషడీకే అని అన్నాడు. బోషడీకే అంటే లంజ కొడక అని అర్థం. నన్ను ఆ పదం సంబోధించిన దానివల్ల మా వాళ్ళు అందరూ కూడా కోపానికి గురై, ఆగ్రహానికి గురై టీడీపీ ఆఫీస్ మీదకు ధర్నా చేయడానికి పోయారు. అంటే వీళ్ళ దృష్టిలో ధర్నా అంటే పోయి అద్దాలు బాలు కొట్టడం, కర్రలు తీసుకోపోవడం. జగన్ మొన్న జోగి రమేష్ కూడా అలా చెప్పాడు, నేను ధర్నా చేయడానికి పోయినాను, అపాయింట్మెంట్ కోసం పోయానని. అంటే ధర్నా చేయాలన్నా అపాయింట్మెంట్ చేయాలంటే వీళ్ళ భాషలో అద్దాలు పాల్గొట్టడం, కంప్యూటర్లు పాల్గొట్టడం, ఎదురొచ్చే వాళ్ళని గాయపరచడం, ఇది వీళ్ళ భాషలో. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా ప్రపంచం అంతా చూసింది టీడీపీ ఆఫీసుని ఏ విధంగా ధ్వంసం చేసింది. దాన్ని ఎలా ధర్నా అని చెప్పంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మరి మీరు రఘురామకృష్ణరాజు ఎందుకు ఎంపీ కదా, రఘు ఇప్పుడు దళిత ఎంపీ అని అన్నారు. మీకు దళిత కార్డు ఇప్పుడే గుర్తొచ్చింది. దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ని గాయపరిచి రోడ్డు మీద గుడ్డలో ఓడ తీసుకొని నడి రోడ్డు మీద నడిపించుకోపోయినప్పుడు మీకు దళిత దళితులు గుర్తుకు రాలా. తర్వాత చీ చీరాల్లో ఒక వ్యక్తిని శిరోమండనం చేసినప్పుడు మీకు దళితులు గుర్తుకు రాలా, ఇప్పుడే మీకు గుర్తొచ్చింది ఎంపీ అన్నారు. ఏ రఘురామకృష్ణరాజుని మీరు హరాస్మెంట్ చేసే రోజు ఆయన ఎంపీ అనే సంగతి మీకు తెలియదా? అతను ఒక ప్రజాప్రతినిధి అనే సంగతి తెలియదా? ఇవన్నీ కూడా మీరు మొదలుపెట్టి చేసినయే.
మీ కుట్రలను ఛేదిస్తూ ఒక్కొక్కరిని దాంట్లో పాలు పంచుకునే వాళ్ళని అరెస్ట్ చేస్తూ మీరు చేసే కుట్రలు బయటకు వస్తాయనే భయంతో మీరు భయపడిపోతున్నట్టుంది మీరు మాట్లాడే స్వభావాన్ని చూసి. అది కూడా కాకుండా మీరు వచ్చింది ములాఖత్ కోసం, సంక్షేమ పథకాల గురించి ఎక్కడ ఎందుకు మాట్లాడటం? మీరు సంక్షేమ పథకాలు ఇచ్చారు, అన్నీ చేశారు, మరి ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఓడించారు? అంటే రాష్ట్ర ప్రజలకు అవసరమైంది సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధి కూడా కావాలి. మీరు అభివృద్ధిని గాలికి వదిలేసి సంక్షేమ పథకాలను చేస్తూ, సంక్షేమ పథకాల మాటున కుంభకోణాలు చేస్తూ, కుట్రలను చేస్తూ పూర్తిగా ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేయాలనే ఆలోచనతో మీరు పనిచేశారు. అందుకనే మీకు ప్రజలు అన్ని రకాల వర్గాల వారు, అన్ని రకాల ప్రజలు మీరు మీరు తగిన గుణపాఠం చెప్పారు. కాబట్టి ఈ కుట్రకోణం బయటకు వస్తుందనే ఉద్దేశంతో రేపు విచారణ సందర్భంగా నందిగం సురేష్ ఏమైనా నోరు జారి చెప్తాడనే ఉద్దేశంతోనే ముందు జాగ్రత్త చర్యగా ఈరోజు నందిగాం సురేష్తో ములాఖత్ అయ్యి ఎటువంటి సమాచారం దానికి సంబంధించి ఇవ్వకూడదు అని చెప్పినట్లుగా తాజా వార్తలను బట్టి కొంతమంది మాట్లాడిన దాన్ని బట్టి తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి సాక్షి పేపర్లో ఈ ఉషాపతి అనే అతను, అంటే బోటు ఓనర్ అయినటువంటి ఉషాపతి లోకేష్ బాబుతో కలిసి దిగిన ఫోటోను దాన్ని ప్రింట్ పెట్టారు. ఆ ఫోటోని కట్ చేసి పెట్టారు. యాక్చువల్గా ఆ ఫోటో యొక్క ఏంటంటే మంగళగిరి నియోజకవర్గంలో ప్రజా దీవెన అనే కార్యక్రమం, ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని పెట్టి ప్రతిరోజు అనేక మంది ప్రజలను కలుస్తూ ఉంటారు చంద్రబాబు లోకేష్ బాబు గారు. ఆ సందర్భంలో భాగంగా పడవ యజమానులందరితో కలిసి అతను కూడా వచ్చి లోకేష్ బాబు గారికి వినతి పత్రం ఇచ్చి మా సాధక బాధలను కూడా పరిశీలించి మాకు న్యాయం చేయండి, మాకు ఇసుక తోడుకునే అవకాశం ఇవ్వండి అనే ఉద్దేశంతో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దిగిన ఫోటో అది. సాధారణ ప్రజలు పబ్లిక్లో వచ్చి కలిశారు. ఆ కలిసిన వెంటనే ఆ అతను లోకేష్ ప్రధాన అనుచరుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, లోకేష్ ప్రధాన అనుచరుడు అని రాయటం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ప్రజా జీవితంలో వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు అనేక మంది కూడా ఏది అధికారం పార్టీ ఉంటే అధికారం పార్టీకి పోతూ వస్తూ అది అధికార పార్టీలోనే కొనసాగుతూ ఉంటారు. వాళ్ళు ప్రతిపక్ష అదే వ్యాపారం చేసుకునే చాలామంది ప్రతిపక్షంలో ఉండలేరు. ఎప్పుడు ఏ పార్టీ అధికారంకి వస్తుందో ఆ పార్టీలోకి పోయి ఆ పార్టీలో నాయకులు కలిసి ఫోటోలు తిరిగి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళ దినచర్యలో భాగం. సరే, లోకేష్ బాబు ప్రధాన అనుచరుడే అనుకో మీరు చెప్పినట్టు, మీరు భయపడటం ఎందుకు? ఒకవేళ కుట్ర లేదనుకో మిమ్మల్ని ఏం చేయలేరు. కుట్ర కోణం ఉంటే బయటకు వస్తుంది. టెక్నికల్ ఎవిడెన్స్ అనేది, టెక్నికల్ ఏ తప్పు చేసినా కూడా టెక్నికల్ ఎవిడెన్స్ అనేవి దొరుకుతాయి. ఆ టెక్నికల్ ఎవిడెన్స్లో మీ ఏమీ లేనప్పుడు మీరు సచ్చీలురే.
ఆ కుట్ర గురించి ఊహించుకుంటే భయంకరంగా అసలు ఒళ్ళు జలదరించిపోతుంది. ఎందుకంటే అదే కానీ వాస్తవంగా జరిగి ఉంటే, మీరు చేసినటువంటి ఆ పని కానీ అమలు జరిగి ఉంటే భయంకరమైన ఉత్పాతం జరిగేది అక్కడ. అసలు విజయవాడ నగరం అనేది దాదాపు తుడిచిపెట్టుకొని పోయేది. ఇది నిజంగా దేశద్రోహం కంటే కూడా పెద్ద చర్య ఇది. వెల్డన్, మీకు ఎటువంటి పాత్ర లేదు, ఇబ్బంది లేదన్నప్పుడు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఎవరు మిమ్మల్ని అనరు. సాక్షాత్తు ముఖ్యమంత్రి నోటకుండానే, మంత్రులు నోటకుండానే దీంట్లో కుట్ర కోణం ఉంది, వెలికి తీయాలి అని కేసు బుక్ చేయటం జరిగింది. దీని మీద విచారణ కూడా జరుగుతుంది. విచారణలో అన్నీ తేలుతాయి. మీ పాత్రలో అయినప్పుడు మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, క్షేమంగా ఉండొచ్చు. కాబట్టి మీరు మాట్లాడే మాటలు, మీరు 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 చేసే చర్యలే మీ యొక్క డొల్లతనాన్ని బయట పెడుతున్నాయని అనుకోవచ్చు. మీరు చేసిన తప్పులను మీరే కూడా బయట పెడుతుంటారు, మీరే బయట పెడుతుంటారు. మీ తొందరపాటు చర్యలే ఆధారాలుగా దొరుకుతుంటాయి. అది దీని సంగతి. నమస్తే.